Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే రెండు వేల ఇరవై మూడు model Tata A C gold C X petrol vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉందండి. ఫుల్ కండిషన్ వెహికల్, ఎటువంటి పెట్టుబడి అయితే ఏమీ లేదు. ఫుల్ అంటే ఫుల్ కండిషను. టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంటేజ్ దాకా ఉన్నాయని అయితే ఓనర్ చెబుతున్నారు. టైర్లు, ఇంజన్, సెల్ఫ్ ప్రతి ఒక్కటి ఆల్ ఓకే ఉన్నాయండి. బండి పేపర్స్ కూడా మొత్తం ఆల్ ఓకే ఉన్నాయి మరియు ఫోర్స్లో ఉన్నాయి. బండి అయితే మీ పేరు మీదకి మార్పించి ఇస్తారు. సీసీ కొట్టి తంబేసి ప్రతి ఒక్కటి కూడా మీ పేరు మీదకి మార్పించే అవకాశం ఉందండి. బండికైతే ఫైనాన్స్ ఉన్నదండి. ఫైనాన్స్ వచ్చేసి పన్నెండు వేల రెండు వందల రూపాయలు నెలకొచ్చేసి. బండికైతే ఇంకా ముప్పై ఎనిమిది ఈఎంఐలు ఉన్నాయి. మంత్లీ ఈఎంఐ వచ్చేసి పన్నెండు వేల రెండు వందలు. డౌన్ పేమెంటు ఓనరు ఒక లక్ష యాభై వేల రూపాయలు అయితే చెబుతున్నారు. అదేమీ ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి మొత్తం చెక్ చేసుకొని రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. తగ్గుతారు, కొంచెం తగ్గే అవకాశం ఉందని అయితే చెబుతున్నారు. బండి అయితే కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇస్తామని అయితే చెబుతున్నారు. లక్ష యాభై వేలు డౌన్ పేమెంటు, తగ్గుతారు, ఫిక్స్ అయితే కాదు. కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇస్తారు ఫ్రెండ్స్ బండి వచ్చేసి. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన రంగారెడ్డి డిస్టిక్ కొత్తూరు మండల్ సిద్ధాపూర్లో ఈ బండి ఉన్నది. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాత పేపర్స్ మొత్తం చూసుకొని బండి అయితే కొనుగోలు చేయండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి. జెన్యున్గా బండి కొనుగోలు చేయాలనుకున్న వారు మాత్రమే ఓనర్కి కాల్ చేసి వెహికల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి. ఎందుకనగా అంటే మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి.